నమస్తే సార్, ఎలా ఉన్నారు?
నమస్తే మేడం. Fine madam.
Sir, ఈ మధ్య కాలంలో అయితే నేను విన్నది అండ్ మన వ్యూవర్స్ కూడా చెప్తున్న విషయం ఏంటంటే, diabetes ఉన్న వాళ్ళు కూల్ డ్రింక్స్ అసలు తాగొచ్చా సార్?
ఇప్పుడు చూడండి, diabetes వచ్చిందంటే పేషెంట్ ఎవరైతే ఉంటాడో ఫస్ట్ ఒక అలర్ట్ మోడ్లో వెళ్ళిపోతాడు.
హ్మ్.
అరే నేను ఇంకా జర డైట్ కంట్రోల్ చేసుకోవాలి అది ఇది అనేసి.
హ్మ్. హ్మ్.
కానీ ఇప్పుడు diabetes అప్పుడు రాలేదు, అప్పుడు తెలిసింది diabetes వచ్చిందనేసి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కొందరు పేషెంట్లకు ఎట్లా తెలుస్తుంది? బ్లడ్ డొనేషన్కి పోతారు, తెలుస్తుంది.
హ్మ్.
ఏదైనా హెల్త్ ప్యాకేజ్ చేయించుకుంటున్నారు, అరే ఇప్పుడు చాలా ఇవి వస్తున్నాయి కదా యాప్స్లో, 1000 రూపాయలకి హెల్త్ ప్యాకేజ్, 1500కి హెల్త్ ప్యాకేజ్, అప్పుడు తెలుస్తుంది చాలామందికి.
హ్మ్. హ్మ్.
వాళ్ళు అప్పుడు అలర్ట్ మోడ్లో వెళ్ళిపోతారు.
హ్మ్.
కానీ ఏం తప్పు చేస్తారంటే వారానికి ఒకసారి చీట్ డే పెట్టుకుంటారు.
హ్మ్.
ఇప్పుడు వారం మొత్తంలో తినలేనిది సండే నాడు నేను తింటాను మంచిగా అనేసి పెట్టుకుంటారు.
హ్మ్.
అయితే అట్లా వాళ్ళు ఏం చేస్తారు, సండే రోజు బిర్యానీ తినడానికి పోతారు, లేదంటే ఏదో బుఫే తినడానికి పోతారు, పార్టీ చేసుకోనికి పోతారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు వీళ్ళు ఏం తప్పు చేస్తారంటే, ఒకటి బిర్యానీ తిన్నాడు అనుకోండి, Full of calories, అది తినంగానే వాళ్ళకి షుగర్ బాగా స్పైక్ వెళ్ళిపోతుంది, గ్లైసెమిక్ ఇండెక్స్ చాలా ఎక్కువ అయిపోతుంది బిర్యానీలో.
హ్మ్. Yes sir. హ్మ్. హ్మ్.
మళ్ళీ దాంతోపాటు ఏం చేస్తారు, కూల్ డ్రింక్ తాగుతారు.
Cool drinks.
ఎందుకు? మంచిగా అరగాలనేసి.
హ్మ్.
కొందరికి ఏముంటుంది, అసిడిటీ ఉంది ప్రాబ్లం, కూల్ డ్రింక్ తాగడం, ఎక్కడైనా బిర్యానీ తిన్నాం కూల్ డ్రింక్ తాగడం, ఫంక్షన్కి పోయినాం కూల్ డ్రింక్ తాగడం.
హ్మ్.
ఇది కార్బోనేటెడ్ డ్రింక్స్ ఇవి.
హ్మ్. Yes sir.
ఈ కూల్ డ్రింక్లు, థమ్స్అప్లు, కోకా కోలాలు ఇవన్నీ ఏంది, దీంట్లో క్యాఫిన్ ఉంటుంది, దాంతోపాటు కార్బోనేటెడ్ ఉంటాయి, అండ్ షుగర్ మాత్రం చాలా ఎక్కువ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఒక్క గ్లాస్ మీరు ఇది కూల్ డ్రింక్ తీసుకున్నారనుకోండి, దాంట్లో 50% కన్నా ఎక్కువ షుగర్ ఉంటుంది.
హ్మ్.
అంటే మీరు వారం రోజులు చాయ్ తాగుతారు కదా, వారం రోజులు చాయ్ తాగితే మీరు దాంట్లో ఎంత చక్కెర వేసుకుంటారు అంతా ఒక్క గ్లాస్లో ఉంటుంది.
హ్మ్. ఓకే. అమ్మో!
అయితే ఎంత షుగర్ స్పైక్ అవుతుంది?
హ్మ్.
ఇప్పుడు 1 లీటర్ కోకా కోలా ఉందనుకోండి, దాంట్లో 40 చెంచాలు ఉంటుంది షుగర్.
హ్మ్.
అయితే అంత షుగర్ మీరు తీసుకుంటున్నారు.
హ్మ్.
అండ్ కొందరికి ఎట్లా అలవాటు అయిపోతుంది అంటే రోజు థమ్స్అప్ కోకా కోలాలు తీసుకోవడం.
హ్మ్.
అంటే రోజు వాళ్ళు ఎంత షుగర్ తీసుకుంటున్నారు,
తాగకూడదు అంటే కొంచెం ఇప్పుడే బిర్యానీ తిన్నాను కదా, కొంచెం అరుగుదలకి, లేదంటే ఎవరు గెస్ట్ వచ్చారు కదా వాళ్ళతో పాటు తాగాలి, బాగుండదు అని చెప్పి.
అరుగుదలకి
సో ఇలాగా కూల్ డ్రింక్స్ అనేది అలవాటు చేసేసుకుంటున్నారు సార్.
అలవాటు చేసుకుంటారు. ఈ అలవాట్లతోటి షుగర్ లేనోనికి షుగర్ వచ్చేస్తుంది, షుగర్ ఉన్నోనికి ఏమో షుగర్ లెవెల్ పెరిగి వేరే ఆర్గన్స్ మీద కూడా ఎఫెక్ట్ చూపిస్తుంది.
హ్మ్. హ్మ్. ఎఫెక్ట్ చూపిస్తుంది.
సో అందుకే ఇవి కూల్ డ్రింక్లు కన్జ్యూమ్ చేయొద్దు.
హుహు.
అండ్ కొందరు ఏం చేస్తారు, ఇప్పుడు నేను ఇట్లా చెప్పినా కదా, diet Pepsi, diet Coke, 0 calories అనేసి ఉంటాయి.
హ్మ్. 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 Yes sir.
కానీ దాంట్లో టేస్ట్లో చేంజ్ ఉండదు.
హ్మ్.
అంటే వాళ్ళు షుగర్ వాడతలేరు దాంట్లో, కానీ షుగర్ లాంటి సబ్స్టెన్స్ వాడుతున్నారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఏం వాడతారంటే ఆస్పర్టేమ్ వాడతారు.
అది కూడా హానికరం చేస్తది కదా సార్ ఆర్గాన్స్.
అది ఏం చేస్తుంది అంటే ఇప్పుడు షుగర్ స్పైక్ ఇవ్వదు, కానీ ఏం చేస్తుంది అంటే అది లివర్ పైన ప్రభావం వేస్తుంది.
హ్మ్. లివర్. హ్మ్.
లివర్ పైన ప్రభావం వేసి over a period of time లివర్ని damage చేస్తుంది. ఇప్పుడు ఆల్కహాల్ ఎడిక్షన్ ఎట్లా, ఈ కూల్ డ్రింక్లది కూడా ఎడిక్షన్ అట్లా ఉంటుంది.
అవును సార్.
కొందరికి కూల్ డ్రింక్లు 2-3 సార్లు రోజుకి ఫ్రిడ్జ్లో ఎప్పుడు ఉంటుంది వాళ్ళ ఇంట్లో.
అవును సార్.
లంచ్ తిన్నా, డిన్నర్ తిన్నా, టిఫిన్ చేసినా వాళ్ళు తీసుకుంటారు. అయితే దాంతో డ్యామేజ్ అవుతుంది. అయితే షుగర్ ఎక్కువ ఉందని జీరో కోక్, జీరో డైట్ అవి తీసుకుంటారు. కానీ దాంట్లో ఆస్పర్టేమ్ ఉంటుంది కదా, అది కూడా డ్యామేజ్ చేస్తుంది.
Yes sir.
సో బెటర్ ఇది మొత్తానికి అవాయిడ్ చేయడం.
అవాయిడ్ చేయడం బెటర్ అంటారు.
మన పేషెంట్లు కూడా వచ్చి చెప్తే మనం క్లియర్ చెప్తాం, మీకు షుగర్ పూర్తిగా రివర్స్ అవ్వాలంటే మీరు కూల్ డ్రింక్లు అవాయిడ్ చేయాలనేసి.
సార్, ఇప్పుడు షుగర్ లైక్ diabetes ఎవరైతే ఫేస్ చేస్తున్నారో వాళ్ళకి అరగాలంటే ఎలాంటి డ్రింక్స్ తీసుకుంటే మంచిది అంటే హోమియోపతిలో?
హోమియోపతి మెడిసిన్స్ చాలా ఉంటాయి మంచిగా అరగడానికి.
ఓకే.
ఇప్పుడు ఆర్సనికం అల్బమ్ అనేసి ఒక మెడిసిన్ ఉంటుంది. అది డైలీ 1 mg పొటెన్సీలో ఒక డోస్ తీసుకున్నారనుకోండి, వాళ్లకు జీర్ణం మంచిగా అవుతుంది.
ఓకే.
అది వాళ్ళు చేయొచ్చు. కానీ diabetes పూర్తిగా రివర్స్ అవ్వాలి. ఇప్పుడు diabetes కూడా పూర్తిగా రివర్స్ అవ్వదు అనుకుంటారు చాలామంది, కానీ diabetes కూడా పూర్తిగా రివర్స్ అవుతుంది.
అవును సార్. ఓకే.
హోమియోపతి మందులతోటి పూర్తిగా రివర్స్ అవుతుంది. దానికోసం మనం కాంటాక్ట్ చేయొచ్చు వాళ్ళు.
ఇప్పుడు ఈ diabetes ఫేస్ చేస్తున్న వాళ్ళు అరుగుదల బాగా ఉండాలంటే ఎలాంటి ఫుడ్ ఐటమ్స్ తీసుకుంటే మంచిదంటారు?
ఎటువంటి ఫుడ్ ఐటమ్స్ తీసుకోవాలంటే మనం ఫస్ట్ మైండ్లో ఏం తెచ్చుకోవాలి, మనకేమైనా తినాలనిపిస్తుంది. అయితే మనకు ఎక్కువ ఆకలి ఉన్నప్పుడు ఏం తినాలనిపిస్తుంది, ఏదైతే మనకు ఎక్కువ ఇష్టం అది తినాలనిపిస్తుంది. ఇప్పుడు లంచ్ అయిపోయింది, లంచ్ తర్వాత 4ంటికో 5ంటికో మళ్ళీ ఆకలి అవుతుంది.
అవును సార్.
అప్పుడు ఏం తినాలనిపిస్తుంది, బజ్జీలు, పునుగులు ఇవి తింటారు చాలామంది.
Yes sir.
అవి డీప్ ఫ్రైడ్ కదా, సో దాంట్లో ఫ్యాట్ ఉంటుంది బాగా, దాని టేస్ట్ నాలుక మీద ఎక్కువసేపు ఉంటుంది. అందుకే అటువంటి ఐటమ్స్ తినాలనిపిస్తుంది, అవి అవాయిడ్ చేయండి.
అవును సార్.
దాని తర్వాత లంచ్ కానీ డిన్నర్ కానీ హెవీ తీసుకోకండి, నాన్ వెజ్ ఎక్కువ ప్రిఫర్ చేయకండి. ఇప్పుడు మనం కర్రీస్ చేసుకున్న పులుసు లాగా చేసుకోవాలి, ఫ్రై కర్రీలు చేసుకోవద్దు.
ఓకే. ఓకే.
సో అట్లా కూడా క్యాలరీలు తగ్గుతాయి. అండ్ కర్రీలు చేసుకునేటప్పుడు కూడా పూర్తిగా ఉడికినప్పుడు వరకు చేయొద్దు, జర తక్కువ కుకింగ్ చేయాలి, కొద్దిగా దాన్ని హాఫ్ కుక్డ్ పెట్టుకోవాలి.
ఓకే.
అప్పుడు కూడా మనకు చాలా హెల్ప్ఫుల్ ఉంటుంది. అండ్ డయట్లో హై ఫైబర్ ఉండాలి.
ఓకే.
ఇప్పుడు చపాతీలు అనుకుంటారు చాలామంది, చపాతీల్లో కూడా షుగర్ ఉంటుంది బాగా, అందుకే చపాతీలు తినొద్దు, దాని బదులు జొన్న రొట్టెలు తినండి, చాలా హెల్ప్ఫుల్ ఉంటుంది.
ఓకే. ఓకే. సో చపాతీస్ అనేవి అవాయిడ్ చేయాలి, కూల్ డ్రింక్స్ అనేది అవాయిడ్ చేస్తే మంచిదంట diabetes వాళ్ళకి. ఇంకా ఫ్రూట్స్ కూడా తినకూడదు అంటారు సార్. కొంతమంది ఏమో లేదు ఫ్రూట్స్ ధారాళంగా తినేయచ్చు అసలు ప్రాబ్లమే లేదు అని అంటున్నారు. సో దానికి మీ మాట ఏంటి సార్?
ఇప్పుడు వాళ్ళు మంచిగా డయట్ చేస్తున్నారు అనుకోండి, ఫ్రూట్స్ తినొచ్చు వాళ్ళు.
మీరేమని సమాధానం చెప్తారు?
ఎందుకంటే ఫ్రూట్స్లో ఓన్లీ 10% to 12% carbohydrate ఉంటుంది బై వెయిట్. అంటే ఇప్పుడు ఒక కిలో ఫ్రూట్ తీసుకున్నాం అనుకోండి, దాంట్లో 10 to 12% carbohydrate ఉంటుంది, అంటే 10 to 12% sugar ఉంటుంది.
ఓకే.
అదే మీరు కిలో రైస్ తీసుకున్నారనుకోండి, మీకు దాంట్లో 70% వరకు షుగర్ ఉంటుంది.
అయితే దానికన్నా ఫ్రూట్స్ చాలా బెటర్ కదా.
చాలా మంది సార్, కొంతమంది చెప్తున్నారు, చాలా మంది డాక్టర్స్ అయితే మాకు మ్యాంగో తినొద్దని చెప్పారు, జామకాయ తినకూడదు అంటున్నారు, బనానా కూడా తినకూడదు అంటున్నారు సార్.
ఇప్పుడు బనానా తినొద్దు అంటారు, సపోటాలు తినొద్దు అంటారు, జామకాయలు తినొద్దు అంటారు, మళ్ళా మామిడి పండ్లు తినొద్దు అంటారు.
సపోటా.
ఇప్పుడు మామిడి పండు ఉంది, సీజన్ ఉంటుంది, 3 నెలలు వస్తుంది.
అవును సార్.
మామిడి పండ్లు సీజన్ వస్తే ఎవరికన్నా మామిడి పండ్లు తినాలనిపిస్తుంది, జామకాయలు వచ్చినప్పుడు జామకాయలు తినాలనిపిస్తుంది. ఇది హోల్ ఫ్రూట్, ఇది దీంట్లో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది, ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది, విటమిన్స్ ఎక్కువ ఉంటాయి.
Yes sir.
అండ్ ఇప్పుడు గ్లైసిమిక్ ఇండెక్స్ అంటారు. ఇప్పుడు రైస్ the glycemic index ఉంటుంది కదా, రైస్ గ్లైసిమిక్ ఇండెక్స్ కన్నా ఈ ఫ్రూట్స్ గ్లైసిమిక్ ఇండెక్స్ ఇంకా తక్కువ.
అవును సార్. ఓకే.
అంటే షుగర్ వ్యాధి ఉన్న వాళ్లకు రైస్ కన్నా ఇవి బెటర్.
ఓకే.
సో 3 నెలలు ఈ ఫ్రూట్ మీరు తింటున్నారు అనుకోండి, రైస్ మానేసేయండి 3 నెలలు, అప్పుడు మీరు ఈ ఫ్రూట్ తినొచ్చు.
ఓకే.
అట్లా ఒక దాంట్లో చూసుకుంటే మనం రైస్ వదిలేసేయాలి, చపాతీ వదిలేసేయాలి, మ్యాంగో వదిలేసేయాలి, బనానాలు వదిలేసేయాలి, సపోటాలు వదిలేసేయాలి, జాములు వదిలేసేయాలి. ఏమేమి వదిలేస్తాం మనం? అంటే ఫుడ్లో ఎట్లా ఉంది, అది ప్రాసెస్డ్ ఉందా అన్ప్రాసెస్డ్ ఉందా? ఇప్పుడు మనం రైస్ తీసుకుంటాం కదా, అది ప్రాసెస్డ్ అంటే ఏంది, దానిపైన ఉన్న హస్క్ తీసేస్తారు, దాన్ని పాలిష్ చేస్తారు, దాన్ని డబల్ పాలిష్ చేస్తారు, మళ్ళీ అది మన ఇంటికి వస్తుంది. అయితే ఇది ప్రాసెస్, దీంట్లో షుగర్ క్వాంటిటీ ఎక్కువ మిగిలిపోతుంది, ఫైబర్ పోయింది, అన్ని పోయినాయి కదా. కానీ ఫ్రూట్ ఏమో హోల్ ఫ్రూట్, అది ఎటువంటి ప్రాసెసింగ్ చేయలేదు దానికి.
అవును సార్.
సో దాంట్లో ఫైబర్ ఉంటుంది, వాటర్ ఉంటుంది, విటమిన్స్ ఉంటాయి, షుగర్లు ఉంటాయి, కానీ షుగర్ పర్సంటేజ్ చూసుకుంటే తక్కువ. ఇప్పుడు మనం జామకాయలు తిన్నాం అనుకోండి, ఒక్క టైంలో ఎన్ని తింటాం? 2 తింటాం. కానీ రైస్ ఇంత తింటాం మనం.
అవును సార్.
సో ఇన్ని క్యాలరీలు పోతున్నాయి. ఇక్కడ 2 తింటే దాంట్లో ఫైబర్ ఉంది, వాటర్ ఉంది, విటమిన్స్ ఉన్నాయి, కొంచెం షుగర్ 12% ఉంది. అయితే అంత నుక్సాన్ కాదు.
Thank you so much sir, చాలా మంచి ఇన్ఫర్మేషన్ మాకు తెలియజేశారు.
Thank you madam.